Yes, come on my dear soldiers, నానా పాటలు పడి టీం మొత్తాన్ని మార్చి పడేసి కాంబినేషన్స్ని సెట్ చేసినాం. ఈ తూరి కప్పు పక్క కొట్టాలే, ఆరు కప్పులు కొట్టిన మొట్టమొదటి టీంగా చరిత్ర సృష్టించాలే. Get ready boys. వా అన్నవు, మనం ఈ తాపు టీముని ఎంత చేంజ్ చేసుకొని వచ్చినా కూడా కప్పు వస్తుందని నాకు బొత్తిగా నమ్మకం లేదే. గాడు అంబానీ మామ అందరినీ కొంటున్నాడంట. సూత్రి కదన్నా, డికాక్ గాన్ని కొనేటప్పుడు ఎవడు పాట కూడా వాడలే, అందరూ ఊగ సూత్తా కూర్చున్నారు. గల్లకును నాయన్లు ఠాకూర్ గాని ట్రేడ్ చేసిర్రు, గది కూడా అర్జున్ టెండూల్కర్ గానితో. పైగా మనం ఫైనల్లో ఒక్క తూరన్న గీ ముంబై నైన్ల మీద గెలిచినామని ఈ తూరి మళ్ళా వినిగాలు ట్వంటీ ట్వంటీ కాంబినేషన్ అంటున్నారు. మీకు అర్థమవుతుంది అన్న? ఒరే దూబెగా కూతగాన మళ్ళా కూసినావు అనుకో, వంగబట్టి ఎనికెట్లు రెండెత్త చూడు ఏమనుకున్నావో. నీ అవ్వ మీ కళ్ళకి ఎట్టగానొత్తున్నాంలే. అంటే బయట టాకు నడుతాందన్నా. అగో మళ్ళా గదే ఏంది రోహిత్ అన్న ఈడు? ఎస్, బయట టాక్ అంటే కొందరు దేరి దిమ్మగ్గాళ్ళు సునకానందం కోసం స్ప్రెడ్ చేస్తున్నారు తీ తమ్ముడు. అంటే నిప్పు లేనిది పొగ రాదు కదన్నా. మీరు ఫైనల్కి వచ్చిన ప్రతిసారి కప్పు కొడుతున్నారు. How how is it పాసిబులే? ఒరే సరేలే తమ్ముడు, గట్టయితే మీ చెన్నై మీదనే ఫైనల్లో మూడు తూర్లు గెలిచినాం. దాని అర్థం మేము కొనతోళ్ళమైతే మీరు అమ్ముడు పోయినారలే. చెప్పు తమ్ముడు, ఎంత కమ్ముడు పోయినారు? ఏ మేమెందుకు అమ్ముడు పోతామన్నా, మళ్ళీ మేము కొనతోళమైతే అమ్ముడు పోయేతోళ్ళు కూడా ఉండాలిగా తమ్ముడు. నీ ఎవ్వ గట్టె కొనతోళమే అయితే ఈ పాటికే మా తన పద్దెనిమిది కప్పులు ఉంటుండేవే, ఏమనుకుంటున్నావో? ఏ గా పిల్లగాంతో ఏం తీయ రోహితో? Let them no అన్నా, let them no. చెప్పేది వానికే కాదే, ఈ మధ్య బయట అందరూ మింగలేక మంగళవారం ముచ్చట్లు పెడుతున్నారు, సో వాళ్ళకి చెప్తన్నా. గది సరే గాని ఏందివే అందరూ ట్వంటీ ట్వంటీ కాంబినేషన్ అంటున్నారు, అంటే ఈ తూరి కూడా ఏదో ట్రై చేస్తున్నాం తీయన్నా. గప్పుడంటే స్టీరింగ్ మన చేతులుండే ఎట్ట కావాలంటే అటు తిప్పుకుంటూ పోయినాం. కానీ ఇప్పుడు రోహిత్ అన్న అసలు ట్వంటీ ట్వంటీ కాంబినేషన్ అంటే ఏంది నాకు అర్థమే కాకుంది. గదే గది లాస్ట్ సారి కప్పు కొట్టిన కాంబినేషన్ తమ్ముడు. ఏందన్నా ఉత్తగి రెండు కోట్ల చిల్లరతో కప్పు కొట్టిన కాంబినేషన్ సెట్ చేసిర్రా? How how is it పాసిబులే తమ్ముడు? ఫస్ట్ ఆఫ్ ఆల్ మన తన ఉత్తర రెండు కోట్లే ఉండనీకే కారణం మనం ముందే ట్రేడ్ చేసినాం వే. గా ట్రేడ్ వల్లనే మనకి ఠాకూర్ గాడు గా రూథర్ఫోర్డ్ గాడు వచ్చిండేది. సో గందుకే తమ్ముడు వేలంలో మన అంబానీ మామ పేదోడైనది. యాదో మన లక్కు బాగుండి గా చిల్లరకే డికాక్ గాడు వచ్చినాడు. దెబ్బకు ట్వంటీ ట్వంటీ కాంబినేషన్ రిపీట్ అయింది గంతే తమ్ముడు. వా అంటే గా ట్వంటీ ట్వంటీలో నేను లేను కదన్నా, మళ్ళీ ఎందుకే అందరూ కాంబినేషన్ రిపీట్ కాంబినేషన్ రిపీట్ అంటున్నారు? తమ్ముడు ట్వంటీ ట్వంటీ కాంబినేషన్ అంటే ఏం లేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అప్పుడు పవర్ ప్లేలో నేను డికాక్ గాడు తగులుతుంటిమి, సో ఇప్పుడు కూడా రిపీట్ అయింది. గా తర్వాత అప్పుడు మన ఇసుకిసుగాడు ఖర్చుకునే తోడు, ఇప్పుడు వాని జాగలో నువ్వు వచ్చినావు. పైగా ఇద్దరు లొడ్డపట్టేలే కాబట్టి ఆల్మోస్ట్ సేమే. నెక్స్ట్ మన సూర్యుడు అప్పుడు ఇప్పుడు సేమే. గా తర్వాత మన కున్ఫు పాండే అప్పుడు ఇప్పుడు సేమే. ఆ నెక్స్ట్ అప్పుడు the great Pollard ఉంటుండే, కానీ ఇప్పుడు రూథర్ఫోర్డ్ గాడు వచ్చినాడు. ఇద్దరు వాయగొట్టేతోలే, పైగా ఇద్దరు కరేబియన్ వీరులే. ఎస్ సూపర్ అన్న, గట్టనే బౌలర్లు ఆల్రౌండర్లు కూడా సేమే కదనే? ఆల్మోస్ట్ సేమే తమ్ముడు. అప్పుడు ఇప్పుడు మన బుంబుము బోల్టు ఇద్దరు ఉన్నారు. ఏమంటే అప్పుడు కౌంటర్ నెల్ గాడు ఉంటుండే, ఇప్పుడు దీపక్ చహర్ గాడు వచ్చినాడు. గంతే తమ్ముడు తేడా. ఏం గాతి అన్న, ఇద్దరు స్లో బాల్ వేసేతోళ్ళే కదా, సరిపోతారు సేమ్ టు సేమే. ఎస్ కరెక్టే గట్టనే అప్పుడు కృణాల్ పాండే గాడు ఉంటుండే, ఇప్పుడు శాంట్నర్ గాడు వచ్చినాడు. గదే విధంగా ఆ పొద్దు రాహుల్ చహర్ గాడు ఉంటుండే, ఈ పొద్దు మయాంక్ యాదవ్ గాడు వచ్చినాడు. ఆల్మోస్ట్ సిమిలర్ టీమ్సే తమ్ముడు. ట్వంటీ ట్వంటీ కాంబినేషన్ రిపీట్ అంటే గిదేవే.
ఎస్, నిజం చెప్పాలంటే అప్పటికంటే ఇప్పుడే టీం బాగుంది. నీ ఎవ్వ పైగా ఈ తూరు బ్యాకప్ ప్లేయర్ కూడా అదిరిపోయినారు. గీ ట్వంటీ ట్వంటీ కాంబినేషన్తో అప్పుడు కప్పు వచ్చింది, ఇప్పుడు కూడా కప్పు కొట్టి తీరాల చూడి, లేదంటే మాట వస్తుంది. Come on my dear soldiers. నైనా అర్ధికో అంతా సేమే గాని ఒక్కటే తేడా. వా ఏంది వేగది? కెప్టెన్సీ కొట్టాలంటే ఉండాల్సింది విన్నింగ్ టీమ్ నేషన్ టీం కాదు, మెయిన్ కెప్టెన్సీనే మ్యాటర్స్. ఓసిని మీరు చక్కగా ఆడాలే గాని నా కెప్టెన్సీదేముందివే. అరే ఫస్ట్ సారిగా గుజరాత్కి కప్పు తెచ్చి పెట్టినా, రెండోసారి ఫైనల్ కూడా తీసుకుపోయినా. యాదో నడిమిట్లో కొంచెం బ్యాడ్ టైం నడిచింది గంతే. ఎందుకు గీ తూరు చూడరి కథ మొత్తం వేరే ఉంటది. పైగా ఫామ్లో కూడా వచ్చిన. బైదివే టీంలో ఏదన్నా మైనస్ ఉందంటే గది నువ్వే చూడి. ఓసని నా మీద బొత్తిగా ఎదారు పెట్టుకునాల్సిన అవసరమే లెత్తియే. ఐపీఎల్ జరిగేది వానాకాలంలోనో చలికాలంలోనో కాదు, ఎండాకాలంలో. అప్పుడు గీ సూర్యుడు బగబగమంటే ఎట్టుంటుందో త్రీడీలో చూపిత్తది, don't worry. By the way I'm not out of ఫామే, just out of runs గంతే. అన్నట్టు నువ్వెందడ్డి కాక బై ఓలు దొరకనట్టు ఆంతలకు నా ఎనికిల్ని పడుతున్నావు. మొన్నటనే రిటైర్మెంట్ ఇచ్చినట్టునే ఇచ్చి నా ప్లేస్ని కబ్జా చేసి పడేసినావు. మళ్ళా గిప్పుడు కూడా వచ్చి ఎసురు పెడుతున్నావేందే? నీ ఎవ్వ నా పాలిట మిట్ట మీద మిండగన్లక తగులుకుంటున్నావేందన్నా? వా నాకేం తెలుసు తమ్ముడు, మన చేతిలో ఏముంటది చెప్పు, అంతా మన బహుమన్న దయ. రికిల్టన్ అన్నా నీకు ముందే చెప్పినా కదన్నా, నీ ఎవ్వ గిడ ఉంటే ఛాన్సులే రావు, వాళ్ళే ఆడుకుంటారు, మనని బొత్తిగా ఆడిపియ్యరని మొత్తుకున్నా. ఇంటవనే గిప్పుడు చూడు ఏమైతుందో. అరే నిరుడు ప్లేయర్వి, గిప్పుడు బ్యాకప్వి, మళ్ళా నెక్స్ట్ నీకు అర్థమవుతుంది అన్న, గీడ ఉంటే గ్రోత్ ఉండదే. ఏంది తమ్ముడు ఏమో అంటున్నావు? ఏ ఏం లేదన్నా, నీకంటే మంచిగా జోపుతోడు వచ్చినప్పుడు ఆనందపడాలే గాని గిటార్ సౌర్దని చెప్తున్నా గంతేనే. బైదివే యాజ్ ఏ రిలయన్స్ ఎంప్లాయ్గా చెప్తున్నా చూడన్నా, ఈ తూరి కప్పు పక్క కొట్టి తీరాల చూడే. ఆల్ the best Hardik అన్నా. ఆ గట్టనే గాని గాడెట్టుంది తమ్ముడు, సంసారం అంతా కుశలమే కదా? అంత గదే గబ్బు తీయన్నా ఎందుకు అడుగుతావు గాని. ఓ శని ఏమైంది తమ్ముడు? ఏమైందే? అరే సమ్మదు, బదోని, మార్షం, పంతం, మార్క్రమ్, నీ ఎవ్వ గిట్ల గీడ కూడా ఫుల్ ప్యాక్డ్ అన్నా, యాడ జాగనే కానొత్తలేదే. కనీసం మన తాన ఉంటేనన్నా యాదో ఒక్క మ్యాచ్ అన్నా ఆడిపించుకున్న తోల ఏమో గాని గీడైతే సందే లేదు చూడే, మొత్తం హౌస్ఫుల్ అయిపోయింది. నీ ఎవ్వ ఊకనన్నా ఒత్తిననిపిత్తాంది చూడే. వారిని గాడనే గత్తి తమ్ముడు, ఈ తూరి అన్ని చోట్ల గట్టనే కలబడింది. బైదివే ఆర్థికన్నో అన్ని టీములు ఎప్పుడు ఒక్కటి కాదు చూడి. ఓ మహానుభావుడు ఏమన్నాడు అనుకున్నావు? అన్ని టీముల ఎందు ఢిల్లీ టీము వేరయ్యా, విశ్వదాభిరామ ఈ తూరి కప్పు పక్క ఢిల్లీదేరా మామ. ఢిల్లీ నీ అవ్వ ఈ తాపు అంతా డిబిరి డిబిరే ఉంటదే. నా కెప్టెన్సీలో ఈ టీంకి ఫస్ట్ కప్పు కొట్టి మా గుండు మామకి గిఫ్ట్ ఇయ్యకుంటే నా పేరు అక్షరమే కాదు చూడి. Mark my words. Yes, first cup కొట్టనిక మీరు ఎట్టా ఆరాట పడుతున్నారో, ఆరు కప్పులు కొట్టిన ఫస్ట్ టీంగా చరిత్ర సృష్టించడానికి మేము కూడా గట్టినే ఆరాట పడుతున్నాం. చూద్దాం తీ తమ్ముడు ఎవరి ఆరాటం గెలుస్తుందో. ఎనివే ఆల్ the best తమ్ముడు. రోహిత్ అన్న మీ తనకి ఇప్పుడే ఐదు కప్పులు కలవన్నాయి కదనే, ఆశ కన్నా అద్దుండాలనే అన్ని గానం కప్పులు ఏం చేసుకుంటారో నాకు అర్థం కాదు. కొంచెం తిరిగేయడం నేర్చుకరే, లేకుంటే మళ్ళా లావైతావు చూడి. ఎస్, ఈ తాపు కప్పు ఒత్తగిత్తే మాకన్నా రావాలే, లేకుంటే మా ప్రీతి జింట అక్క కన్నా రావాలే, గది కాకుంటే గ ఢిల్లీ నాయనల కన్నా పోవాలే.
ఏదేమైనా కప్పు లేనోళ్ళకే కప్పు రావాలే. By the way my dear supporters, ఈ తూరు కప్పు పక్క మాకే రావాలని జర సపోర్ట్ చెయ్యరు, మీకు పుణ్యం ఉంటది. ఓసిని వాళ్ళు సపోర్ట్ చేస్తే కప్పులు వస్తాయంటే మాకు ఈ పాటికి ఎన్ని కప్పులు రావాలో తమ్ముడు. సో కప్పు కావాలంటే సపోర్ట్తో పాటు మనలో ఉప్పు కూడా ఉండాలవే. ఆ నిరుడు కప్పు కొట్టి గడ్డకెక్కినావు, ఎన్నైనా చెప్తావు తీయన్నా. సో ఫ్రెండ్స్ మీరు చెప్పండి, ఈ తాపు కప్పు కొట్టేదెవరు, ఎవరి స్క్వాడ్ బాగుంది, ఎవరికి ఛాన్సెస్ ఉన్నాయి? ఫైనల్ గా మెయిన్ మీ లాయల్టీ, మీ సపోర్టు ఎవరికి ఖచ్చితంగా కామెంట్స్ చేయండి. చూద్దాం యా టీంకి ఎన్ని కామెంట్స్ వస్తాయో. సో ఫ్రెండ్స్ ఈ వీడియోలు కేవలం ఎంటర్టైన్మెంట్ పర్పస్ కోసం మాత్రమే ఫ్రెండ్స్, జస్ట్ నవ్వుకోవడానికి అంతే, వేరే ఏది పట్టించుకోవాల్సిన అవసరం లేదు, పట్టించుకోకండి. అట్టనే వీడియోని లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.